Brought you by V-Guard.
రాష్ట్రాన్ని చాలా సమర్థవంతంగా నడిపిస్తున్నాము. రాష్ట్ర ప్రజలకి మేలు చేసే విధంగా ముందుకు తీసుకుపోతాము. సాగునీరు విషయంలో, త్రాగునీరు విషయంలో, విద్యుత్ విషయంలో మేము టీం వర్క్ రాష్ట్ర ప్రజలకి మేలు జరిగే విధంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈ చిల్లర మాటలు, ఈ పిచ్చి పిచ్చి మాటలు మానేయమని చెప్పి కోరుతున్నా. మిత్రులారా, హుజూర్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరో మరో మాటిస్తున్నా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. ఇప్పుడు ఏ పనులు చేపట్టలేము, ఏ పనులు మంజూరు చేయలేము. మీరు అడిగిన వాటిలో ఎక్కువ శాతం మంజూరు చేసినాం. నేను మాట ఇచ్చి ఏమన్నా మిగిలిపోయి ఉంటే ఎలక్షన్స్ పూర్తి కాగానే నాకు తెలియజేయవలసిందిగా తప్పనిసరిగా నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. జానారెడ్డి గారు, చంద్రరావు గారు, అందరూ చాలా, సాంబశివరావు గారు చాలా అనుభవజ్ఞులు, రాజకీయాల్లో నాకంటే సీనియర్స్. మరి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అనుభవంలో కూడా స్వచ్ఛందంగా ఒక నియోజకవర్గంలో ఒక పార్టీ కార్యకర్తల సమావేశానికి ఈ స్థాయిలో తరలి రావడం బహుశా చాలా అరుదైన సంఘటన ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం. సరే, సమావేశం ముందు కొంత ముస్లిం సోదరులు నన్ను అభినందనకు వచ్చిన నేను టైం ఇవ్వలేకపోయినా, కొందరు చేరే విషయంలో వచ్చిన నేను టైం ఇవ్వలేకపోయినా, అది ఈ మీటింగ్ లేట్ అయిపోతుందని తొందర తొందరగా చేయాల్సి వచ్చింది. వాళ్ళందరికీ నేను టైం ఇచ్చి మాట్లాడతా. విలేకరు మిత్రులకు కూడా మీరు వచ్చి ఓపికగా కవర్ చేసినందుకు ధన్యవాదాలు. మీ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు సపరేట్ చేసినాం, మంచి కవరేజ్ పంపించాలని కోరుకుంటూ అందరి చేతులెత్తాలి, రెండు చేతులెత్తాలి. సోనియా గాంధీ గారి నాయకత్వం, అవతల లాగులు తడవాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మరి జానారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నిరంకుశ పాలనతో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసిందన్నారు మంత్రి Uttam Kumar Reddy. ఆ పార్టీలోని ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతారని అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకు నల్గొండలో డిపాజిట్లు కూడా రావన్నారు.
నిన్న మొన్న కేసీఆర్ కొంత డిప్రెషన్లో, కొంత ఫ్రస్ట్రేషన్లో ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరో కాంగ్రెస్ ఎమ్మెల్యేలట ఆయనతో టచ్లో ఉన్నట.
హాస్యాస్పదం, ఈ దశాబ్దపు జోక్ అది. టిఆర్ఎస్ పార్టీలో ఇరవై ఇరవై ఐదు ఎమ్మెల్యేలు మొత్తం కేసీఆర్ కుటుంబం వదిలేసి పైనుంచి హుజూర్ నగర్ వరకు ప్రతి టిఆర్ఎస్ నాయకుడు, కార్యకర్త, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటే ఆయన విచిత్రమైన వాదన వినిపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, పదేళ్ల పాటు అవినీతితో, అక్రమాలతో, దోపిడీ విధానంతో, దౌర్జన్యంతో ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన టిఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కుటుంబం ప్రజలు సరి అయిన తీర్పిచ్చారు, ప్రతీకారం తీసుకుంటున్నారు.
Brought you by V-Guard.